ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం బంధువులకు మీరు దూరంగా ఉండండి, లేదంటే సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ఈ బంధువులకు మీరు దూరం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. దూరంగా ఉండాలి. ఎందుకు దూరంగా ఉండాలి? అలాగే Simha rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. నాయకత్వ లక్షణాలు వీరిలో అధికంగా ఉంటాయి. దీని కారణంగా కొన్ని సందర్భాల్లో వీరు అందలం ఎక్కే పరిస్థితి ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో సొంత వ్యక్తులనే దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఏప్రిల్ మూడవ తేదీ గురువారం రోజు ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల వల్ల మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు లేనిపోని గొడవల్లో తలదూర్చే పరిస్థితులు ఉన్నాయి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు బంధువులకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వారితో కలిసి ఉన్నప్పటికీ కూడా అనవసర గొడవలకు దూరంగా ఉండండి. ఒకవేళ వారికి సపోర్ట్ చేయాలి అనుకుంటే ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. అంతేకాని మీరు తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకున్నారంటే మొదటికి మోసం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మిగిలిన విషయాలు చూస్తే కనుక Simha rasi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార రంగంలో మీరు ఒక మైలురాయిని అధిగమించబోతున్నారు. వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఒక నూతన వ్యక్తి కారణంగా మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఉద్యోగస్తులకి కూడా కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈరోజు ప్రమోషన్కి సంబంధించి కానీ లేదా ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కానీ ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే ఇదివరకు సపోర్టుగా నిలవని మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ప్రతి అంశంలో ఈరోజు మీకు సపోర్టుగా నిలుస్తారు. వసూలు కాని డబ్బులను వసూలు చేసుకోగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ బంధువులకు దూరంగా ఉండండి, ఎందుకంటే వారి వల్ల లేనిపోని సమస్యల్లో తలదూర్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసుల వరకు, పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం అయితే కనిపిస్తుంది. షూరిటీ సంతకాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా Simha rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ గురువారం అనేది గడిచిపోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.